అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ మనసు, రచన జ్యోతి సుంకరణం గారు. టోకెన్ నెంబర్ 13 13 ఎవరండి అని గట్టిగా అరుస్తున్న రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, మేడం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళే పనుంది, కొంచెం తొందరగా లోపలికి పంపించగలరా రిక్వెస్టింగ్గా అడిగాడు శ్రీనివాస్. సారీ సార్, రష్ ఎక్కువగా ఉన్నప్పుడు అలా పంపడం కుదరదు, మిమ్మల్ని పంపిస్తే మిగిలిన వాళ్ళు ఊరుకోరు నిర్మొహమాటంగా చెప్పేసింది రిసెప్షనిస్ట్. పోనీ మా నెంబర్ వచ్చేసరికి ఇంకా ఎంత టైం పట్టచ్చు అదేనా చెప్పండి అన్నట్టు అడిగాడు. శ్రీనివాస్ చేతిలో టోకెన్ తీసుకుని చూసి మినిమం గంట పడుతుంది అంటూ చెప్పేసి మొహం తిప్పేసుకుంది రిసెప్షనిస్ట్ వెంటనే. చేసేదేం లేక తల్లి పార్వతమ్మ పక్కకొచ్చి కూర్చున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి ఇంకా గంట పడుతుందట అంటూ ఇంకా ఏదో చెప్పబోయే అంతలోనే చేతిలో సెల్ మోగింది. దాన్ని అసహనంగా ఆపేసి, వీళ్ళొకళ్ళు ఇప్పటికే ఒక 50 సార్లు చేసుంటారు అని విసుక్కుని, అమ్మ ఒక పని చేస్తాను, ఎలాగో మనం లోపలికి వెళ్ళటానికి గంట టైం పడుతుంది కదా, ఆఫీస్ వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, నేను ఆఫీస్కి వెళ్ళి అరగంటలో వచ్చేస్తాను, నువ్వు కూర్చునుండు అంటూ తల్లికి చెప్పి వెళ్ళాడు శ్రీనివాస్. సరేనని బుర్ర ఊపి కూర్చుంది పార్వతమ్మ. అరగంట పైనే అయింది. ఉండి ఉండి పార్వతమ్మ కొడుకు వస్తున్నాడేమోనని ఎంట్రన్స్ వైపుకు చూస్తూనే ఉంది. దాదాపు గంట అయినా శ్రీనివాస్ రాలేదు. ఈలోగా, అమ్మా మీ నెంబర్ వచ్చింది, లోపలికి వెళ్ళండి అంది రిసెప్షనిస్ట్. దానికి పార్వతమ్మ వెంటనే గాబరా పడిపోతూ, అయ్యో మా అబ్బాయి ఇంకా రాలేదే అంది బెదురు చూపులు చూస్తూ. అయితే మీ తర్వాత వాళ్ళని పంపించేయమంటారా అడిగింది రిసెప్షనిస్ట్. సరేనని తల ఊపింది పార్వతమ్మ. పార్వతమ్మ తర్వాత వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు కూడా డాక్టర్ని చూపించుకుని వెళ్ళిపోవటాలు అయిపోయాయి. మరి కాసేపటికి మొహానికి చెమటలు తుడుచుకుంటూ కంగారుగా నడుచుకుంటూ వచ్చాడు శ్రీనివాస్. వస్తూనే ఖాళీగా ఉన్న హాల్లో తల్లి మాత్రమే కూర్చొని ఉండడం చూసి, ఏమ్మా డాక్టర్ చూపించుకోవటం అయిపోయిందా అని అడిగాడు. ఇంకా లేదు అని తల్లి చెప్పటంతో సరేరా అని తల్లిని డాక్టర్ రూమ్లోకి తీసుకెళ్ళబోయాడు. వాళ్ళని ఆపేస్తూ, సారీ సార్, డాక్టర్ గారు వెళ్ళిపోయారు చెప్పింది రిసెప్షనిస్ట్. అదేమిటి, ఎలా వెళ్ళిపోతారు, మాకు అపాయింట్మెంట్ ఉంది కదా కాస్త విసురుగా అడిగాడు శ్రీనివాస్. మీ టోకెన్ నెంబర్ రాగానే ఆవిడని వెళ్ళమన్నాను, ఆవిడ వెళ్ళలేదు, నేనేం చేస్తాను తను కూడా విసురు సమాధానమే చెప్పింది.
అసలే ఆఫీస్ టెన్షన్తో అసహనంగా ఉన్నాడేమో, వెంటనే చిర్రెత్తుకొచ్చింది శ్రీనివాస్కి. కోపంగా తల్లి వైపు చూస్తూ ఎందుకు వెళ్ళలేదు అంటూ అరిచాడు. అంటే నువ్వు రాలేదని అంటూ నీళ్లు నమిలింది పార్వతమ్మ. నేనెందుకు రావటం, నేను వచ్చేలాగా చూపించుకుని ఉండాల్సింది కదా అంటూ తల్లి మీద చికాకు పడి రిసెప్షనిస్ట్ వైపు తిరిగి, మేడం రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకొక అపాయింట్మెంట్ చూడండి అంటూ అడిగాడు. సారీ అండి, డాక్టర్ గారు క్యాంప్కి వెళ్తున్నారు, మరో నెల దాకా రారు అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక అంతే, పట్టరాని కోపం వచ్చేసింది శ్రీనివాస్కి. ఆ కోపం అంతా తల్లి మీద చూపించేస్తూ, విన్నావుగా, మరో నెల దాకా రారట, అప్పటిదాకా ఈ మందులే కొనేస్తాను, అవి వాడుకో, ఇంకో నెలలాళ్ళు నీకేం వచ్చినా నాతో చెప్పకు అంటూ విసుక్కున్నాడు. ఇక డాక్టర్ గారు ఎలా ఉంది మా అమ్మకిప్పుడు? ఐసీయూ నుంచి బయటకు వస్తున్న డాక్టర్ని ఆతృతగా అడిగాడు శ్రీనివాస్. కొంచెం క్రిటికల్గానే ఉంది పొజిషన్, సర్జరీ ఎంత వీలైతే అంత తొందరగా చేసేయాలి చెప్పాడు డాక్టర్. అయ్యో సర్జరీయా, మందులతో తగ్గదా? ఈ వయసులో తట్టుకుంటుందో లేదో, అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది డాక్టర్ అన్నాడు శ్రీనివాస్ ఎంతో బాధగా. అది నేను మిమ్మల్ని అడగాలి. 20 రోజులుగా ఆవిడ ఇబ్బంది పడుతుంటే ఇంత కొంపలంటుకుపోయే పరిస్థితి వచ్చే వరకు తీసుకురాకుండా ఏం చేశారు? కాస్త అసహనంగా అడిగాడు డాక్టర్. 20 రోజులుగానా? లేదు డాక్టర్, నిన్న రాత్రి నుంచే తనకు బాగాలేదు చెప్పబోతున్న శ్రీనివాస్ని మధ్యలో ఆపేసి, 20 రోజుల నుంచి తను బాగా ఇబ్బంది పడుతున్నట్టుగా ఆవిడే చెప్పింది. పైగా రిపోర్ట్లు అన్నీ కూడా అలా చాలా హై రేంజ్లో ఉన్నాయి. ఏదో ఒక్క రోజుకి అలా పెరిగిపోవు, కొంచెం ప్రాబ్లం అనిపించగానే తీసుకొచ్చి టెస్టులు చేస్తే ఇంత సీరియస్ అయిపోయేది కాదు కదా. అసలు ముందే ఎందుకు తీసుకురాలేదు? కాసింత చికాగ్గా అడిగాడు. దానికేం సమాధానం చెప్పాలో తెలియక ఈ మధ్య ఆఫీసులో బిజీగా ఉండి అంటూ బుర్ర దించుకున్నాడు శ్రీనివాస్. చదువుకున్న వాళ్ళై ఉండి మీరు కూడా ఇలా చేస్తే ఎలా? సర్లేండి, 2-3 డేస్ అబ్జర్వేషన్లో పెట్టాంగా, చూద్దాం, అన్నీ కంట్రోల్లోకి రాగానే సర్జరీ చేసేస్తాం అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు డాక్టర్. చూడండి రోజు రోజుకి లోకం ఎలా తయారైపోతుందో. వీకెండ్ పార్టీలకు టైం ఉంటుంది, పెళ్ళాం పిల్లలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే టైంలో ఉంటాయి. కానీ కన్న తల్లిదండ్రులు పట్టించుకోవడానికి మాత్రం టైంలు ఉండవు. చదువుకుని పెద్ద ఉద్యోగాలు చేస్తే మాత్రం ఏం లాభం, ఇంగిత జ్ఞానం లేకపోయాక. పాపం ఆ పెద్దావిడ చూడండి, 20 రోజులుగా ఊపిరాడక ఆయాసంతో అంత ఇబ్బంది పడుతూ ఉంటే పట్టించుకోవడం మానేసి ఇప్పుడు వచ్చి ఆవిడ ఆపరేషన్ తట్టుకుంటుందో లేదో అంటూ తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఇంతకీ ఆ ఫీలింగ్ ఆవిడ ఆపరేషన్ తట్టుకోలేదనో, ఈయనగారికి డబ్బు ఖర్చు అవుతుందనో అంటూ ఆ డాక్టర్ తన రూమ్లోని ఇంకో డాక్టర్తో అంటూ ఉండగా, ఆ మాటలు కౌంటర్లో బిల్లు కట్టి ఏదో సందేహం వచ్చి డాక్టర్ కోసం రూంలోకి వెళ్ళబోయిన శ్రీనివాస్ చెవిలో పడ్డాయి. అంతే, హతాశుడయ్యాడు. తను తల్లిని పట్టించుకోలేదా? ఏమంటున్నాడు ఈ డాక్టర్? అసలు ఏం తెలుసు నా గురించి ఇతనికి? అవమాన భారంతో ఒంట్లో రక్తం సలసలా మరిగిపోగా వెంటనే వెళ్ళి అతన్ని కడిగేయాలనుకున్నాడు. కానీ వెంటనే సంస్కారం గుర్తొచ్చి ఆ మాటలు ఏం చెవిలో పడనట్టే ప్రవర్తించి తను అడగాల్సిన సందేహాలను అడిగి బయటకు వచ్చేశాడు శ్రీనివాస్. ఇక 2-3 రోజులకి బీపీ షుగర్లన్నీ నార్మల్గా వచ్చేసరికి సర్జరీకి రెడీ చేశారు శ్రీనివాస్ తల్లి పార్వతమ్మను. థియేటర్లోకి తీసుకుపోబోతుంటే అక్కడే దిగాలు పడ్డ మొహంతో నిల్చున్న కొడుకును చూసి దగ్గరకు రమ్మన్నట్టుగా సైగ చేసింది పార్వతమ్మ. తల్లి దగ్గరికి వెళ్ళాడు శ్రీనివాస్. కొడుకును చూసి నీరసంగా ఒక నవ్వు నవ్వి, ఒరే వెర్రి నాగన్న, నాకేం కాలేదురా, మొహం చూడు ఎలా పీక్కుపోయిందో, అసలు తిన్నావా ఈ 2 రోజులు? నా కోసం బెంగ పెట్టుకుని తిండి తిప్పలు మానేశావా? నాకు బాగానే ఉందిరా, నువ్వు ధైర్యంగా ఉండు అని సగం సైగలతో సగం మాటలతో కొడుక్కి ధైర్యం చెప్పింది పార్వతమ్మ. ఎందుకమ్మా 20 రోజులుగా ఇంత బాధపడుతూ నాతో చెప్పలేదు? దుఃఖంతో గొంతు పొడుగుపోతుంటే గద్గద స్వరంతో అడిగాడు శ్రీనివాస్. దానికి ఆవిడ, అదేంటి నాన్న, నువ్వే కదా ఏమొచ్చినా నాకు చెప్పొద్దు, నెల్లాళ్ళు మందులు వాడు అన్నావు అంది మాట కూడబలుక్కుంటూ. ఇదేమిటి, నేనా, ఎప్పుడు? ఆశ్చర్యపోతూ అడిగాడు శ్రీనివాస్ అయోమయంగా తల్లిని చూస్తూ. అదే కిందటిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంది ఆవిడ. ఎప్పుడు? ఓ అదే, అప్పుడా? సడన్గా గుర్తొచ్చింది శ్రీనివాస్కి. తను తల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, డాక్టర్ అపాయింట్మెంట్ మిస్ అయిందన్న కోపంలో తల్లి మీద చిరాకు పట్టడం. అదేమిటమ్మా, నేనేదో టెన్షన్లో అలా అన్నంత మాత్రాన నిజంగా చెప్పటం మానేస్తావా? ఇప్పుడు చూడు అందరూ నన్ను ఎలా అనుకుంటున్నారో, నిన్ను నేనేదో పట్టించుకోనట్టుగా ఉక్రోషంగా అన్నాడు. కొడుకు మాటలకి పార్వతమ్మకి వెంటనే కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగిపోయాయి. అయ్యో అది కాదు నాన్న అంటూ ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ ఏదో చెప్పబోయేలోగా నర్సులు ఆవిడ స్ట్రెచర్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోయారు. ఆపరేషన్ స్టార్ట్ అయింది. అక్కడ కూర్చోకూడదు అనటంతో విజిటర్స్ లాంజ్లోకి వచ్చి కూర్చున్నాడు. ఎదురుగా బ్లడ్ టెస్టులు చేసే రూమ్ ఉంది. అక్కడ ఒక తల్లి బ్లడ్ టెస్ట్ చేయించుకోకుండా మారాన్ చేసే తన కొడుకును ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. యథాలాపంగా అటు దృష్టిని సారించాడు శ్రీనివాస్. మేడం, మీరు బయటికి వెళ్ళిపోతే మీ అబ్బాయి మా మాట వింటాడు అంటున్నారు అక్కడ స్టాఫ్. వాళ్ళ మాటలు ఆ తల్లి వినలేదు. మావాడు అసలే భయస్థుడు, నేను వదిలి వెళ్ళిపోతే ఇంకేమైనా ఉందా అంటూ నేనుండగా నీకేం పర్వాలేదన్నట్టుగా గట్టిగా ఆ పిల్లాడిని తన వైపుకు చుట్టేసుకుని తన గుండెలకు అదిమేసుకుని కళ్ళు మూసేసి అతి సునాయాసంగా వాడికి ఏమాత్రం నొప్పి తెలియకుండా టెస్ట్ చేయించేసింది.
ఎందుకో ఆ దృశ్యం చాలా అపురూపంగా అనిపించింది శ్రీనివాస్కి. అక్కడున్న వారంతా కూడా రాక్షసులే, తల్లి మాత్రమే వాళ్ళందరినీ ఎదుర్కొని తను రక్షించగలదన్న భావన ఆ పిల్లాడి మొహంలో కనిపించి నవ్వొచ్చింది శ్రీనివాస్కి. అంతే కదా, ఆ వయసులో తల్లే అన్నీను. అంతలోనే వివేకం తట్టింది అతనికి. అంతర్మదనం మొదలైంది. మరి తను కూడా ఇలాగే తల్లిచాటు బిడ్డగా ఉండేవాడుగా. అలా అనుకోగానే తెరలు తెరలుగా తన చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి శ్రీనివాస్కి. అనుకోకుండా పార్వతి పుట్టింటి బంధువులు ఎవరో చనిపోయారని కబురొస్తే చిన్న పిల్లాణ్ణి అటువంటి చోటికి తీసుకెళ్లటం ఎందుకని తన 7 ఏళ్ల కొడుకు శ్రీనుని అత్తగారి దగ్గర నుంచి వెళ్ళింది తల్లి. వెళుతున్నప్పుడు పెద్దగా పేచీ పెట్టని శ్రీను ఆ తర్వాత ఆ రాత్రి మాత్రం ఇంట్లో వాళ్ళ నాన్నని, నానమ్మని, తాతని, బాబాయిని ఒక ఆట ఆడుకున్నాడు. రాత్రి తెల్లవార్లు ఎవరెన్ని చెప్పినా వినకుండా అమ్మా అమ్మా అంటూ ఒకటే ఏడుపు. విసిగి వేసారిపోయారంతా. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వాళ్ళ అమ్మని రమ్మని కబురు చేసేద్దామా అని ఎదురు చూశారు. తెల్లారగానే ఈ విషయం తెలిసి పాపం పార్వతి దొరికిన బస్సు పట్టుకుని హుటాహుటిని వచ్చేసింది. అంతవరకు చండ ప్రచండంగా టాపు లేపేసిన శ్రీను తల్లిని చూడగానే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆర్తిగా చుట్టేసుకుని టక్కున ఏడుపు ఆపేశాడు. అది చూసి వాడి నాయనమ్మ, అమ్మయ్యా వచ్చావా తల్లి, తెల్లవార్లు వాడు ఏడ్చిన ఏడుపు చూసి ఏమైపోతాడని భయమేసిందనుకో, అయినా నువ్వు వాణ్ణి మరీ ముద్దు చేసి అమ్మ కూచిలాగా తయారు చేస్తున్నావు, అలా అయితే ఎలాగా, 7 ఏళ్ళు వచ్చాయి, ఆ మాత్రం అమ్మను వదిలిపెట్టి ఓ పూట ఉండలేడు, మగపిల్లాడు, రేపు చదువులకని ఉద్యోగాలకని ఊళ్ళు తిరగాల్సి వస్తుంది, రేపటి నుంచి వాడికి ఒక్కడూ పడుకోవటం అనేది అలవాటు చెయ్యి అంటూ హుకుం జారీ చేసింది. ఆ మాటలకు పార్వతి ప్రశాంతంగా నవ్వుతూ, నెమ్మదిగా వాడే అలవాటు చేసుకుంటాడులేండి అత్తయ్య అంటూ మరింత ఆప్యాయంగా కొడుకును దగ్గరకు తీసుకుంది. నాయనమ్మ మాట విని తల్లి తననెక్కడ దూరం పెడుతుందోనని భయపడ్డ శ్రీనుకి ఈ మాటలు కొండంత బలాన్నిచ్చాయి. అలా శ్రీనుకి తల్లి తోడిదే లోకం, తల్లే తన ప్రపంచం. స్కూల్లోనూ ఆటలకి వెళ్ళినప్పుడల్లా జరిగిందంతా ఇంటికి రాగానే పూసగుచ్చినట్టు అమ్మకి చెప్పాల్సిందే. తన ఘనకార్యాలకు అమ్మ మురిసిపోతూ మా నాన్నే అంటూ బుగ్గలు పుణికింది అంటే చాలు, ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉండేది వాడికి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే ఎప్పట్లాగా గలగల మాట్లాడకుండా మౌనంగా ఒక మూల కూర్చున్న శ్రీనుని చూసి, ఏం నాన్న అలా ఉన్నావు, ఏమైంది అని అడిగింది పార్వతి. మా స్కూల్లో పద్యాల పోటీ పెట్టారు, అది కూడా స్కూల్ యానివర్సరీలో స్టేజీ మీద చెప్పాలట. అందరూ పేర్లు ఇచ్చారు కానీ నేను ఇవ్వలేదు అన్నాడు బొంగమూతి పెట్టుకుని శ్రీను.
ఏ ఎందుకు ఇవ్వలేదు? నీకు బోలెడన్ని పద్యాలు వచ్చు కదా, ఇంట్లో పెద్ద గొంతుతో అస్తమాను పాడుతూనే ఉంటావు, అందులోంచి ఒక మంచి పద్యం ఒకటి చెప్తే సరి అంది పార్వతి. వెంటనే వాడు, ఇంట్లో నీ ముందు చెప్తా, కానీ అమ్మో స్కూల్లో అందరూ చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుందమ్మా, ఏడిస్తే అందరూ నవ్వుతారు అన్నాడు ఏడుపు గొంతుతో. వాడి మాటలకు కాసేపు ఆలోచించిన పార్వతి, సరే ముందు నీ పేరు కూడా ఇవ్వు, ఇంకా టైం ఉంది కదా, అందరి ముందు నీకు ఏడుపు రాకుండా భయం వేయకుండా పద్యం పాడటం ఎలాగో నేర్పించే పూచి నాది, సరేనా భరోసా ఇస్తూ అంది. ఎలాగో ఏమిటో తెలియకపోయినా తల్లి ఇచ్చిన భరోసాకు వాడి కళ్ళు వెలిగిపోయాయి. స్కూల్ యానివర్సరీ రానే వచ్చింది. ఆ రోజు ఉదయం శ్రీనును స్కూలుకు పంపిస్తూ చెప్పింది, గుర్తుంది కదా నాన్న, నువ్వు స్టేజి మీదకి రాగానే నీ ఎదురుగా నేనే ఉంటాను, నన్నే చూస్తూ ఇంట్లో నా ముందు ఎలా చెప్తావో అలాగే చెప్పి, చుట్టూ ఎవరున్నా నీకు అనవసరం, నన్ను మాత్రమే చూడు అంటూ గత 10 రోజులుగా చెప్పుకొచ్చిందే మళ్ళీ చెప్పింది. సరే అంటూ వెళ్ళిపోయాడు వాడు. ఆ సాయంత్రం ఫంక్షన్ స్టార్ట్ అయింది. పెద్దలెవరో మాట్లాడటం అయిపోయాయి. పిల్లలు ప్రదర్శించిన 1-2 సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అయ్యాయి. ఈలోగా శ్రీను స్టేజ్ మీదకి వెళ్ళే టైం వచ్చింది. వాడి పేరు కూడా మైక్లో అనౌన్స్ చేసేశారు. చుట్టూ ఉన్న టీచర్లు పిల్లలు వెళ్ళు వెళ్ళు అంటూ ముందుకు తోసేస్తున్నారు. వాడు మాత్రం నిలుచున్న చోటు నుంచి కదలకుండా బిక్కమొహం వేసుకుని తల్లి కోసమే చుట్టూ చూస్తున్నాడు. అసలు ప్రోగ్రాం స్టార్ట్ అయినప్పటి నుంచి వాడు తల్లి కోసమే చూస్తున్నాడు. తనెక్కడా కనపడకపోవడంతో స్టేజి మీదకి ధైర్యంగా ఎలా వెళ్లాలో తెలియక అయోమయంగా ఉంది వాడికి. ఈలోగా ఎవరో బలవంతంగా స్టేజీ ఎక్కించేశారాణ్ణి. భయంతో నోట మాట రాక బెదురుచూపులు చూస్తూ మైకు ముందు నిల్చుండిపోయాడు. చెప్పు చెప్పు అంటూ స్టేజీ పక్క నుంచి టీచర్లు సైగ చేస్తున్న కొద్దీ భయం పెరిగిపోతోంది వాడికి. ఇక ఏం చేయలేక స్టేజీ వదిలేసి కిందకు పారిపోదామనుకునే పరిస్థితిలో స్టేజీ ముందు తల్లి నిలబడి పాడు పాడు అంటూ నవ్వుతో సైగ చేయటం కనిపించింది. కళ్ళలో నీళ్లు తుడుచుకుని చుట్టూ చూశాడు, అమ్మేనా అని. అమ్మే. ఇక అంతే, ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది ఆడికి. మైక్ దగ్గరికి లాక్కుని గొంతెత్తి రాగయుక్తంగా విద్య నిగూఢ గుప్త మగ విత్తము అంటూ పాడి ఆ తర్వాత దాని భావాన్ని కూడా విడమర్చి స్పష్టంగా చెప్పాడు. అంతే, అక్కడంతా కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. అదంతా చూసిన శ్రీనుకి భయం గియం ఎగిరిపోయాయి. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. స్టేజి దిగ్గానే క్లాస్ టీచర్ వచ్చి, ఇంత బాగా చెప్పావు, మరి ముందెందుకు అంత భయపడిపోయావు అంది. ఆవిడికి సమాధానం ఏమీ ఇవ్వకుండా తల్లి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి రెండు చేతులు పట్టుకుని, ఎందుకమ్మా అంత లేటుగా వచ్చావు, నువ్వింకా రావనుకుని పద్యం చెప్పకుండా కిందకు దిగిపోదామనుకున్నా అన్నాడు. దానికి పార్వతి, నానమ్మకి ఒంట్లో బాగాలేదు నాన్న, అనుకోకుండా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. నాన్న కూడా ఊళ్ళో లేరు కదా, ఆవిడని ఇంట్లో దింపొచ్చేసరికి లేట్ అయింది. సర్లే కానీ భలే బ్రహ్మాండంగా చెప్పావు నాన్న, చూసావా అందరూ నిన్నెంత మెచ్చుకుంటున్నారో, మరి ఎప్పుడూ ఇలాగే మెచ్చుకోవాలంటే నేను నీ ఎదురుగా ఉన్నా లేకపోయినా సరే భయపడకూడదు.
చక్కగా ధైర్యంగా నీకు వచ్చింది చెప్పేయాలి. మొదలు పెట్టేదాకానే భయం అనిపిస్తుంది నాన్న, తర్వాత ఏమీ ఉండదు, సరేనా అంటూ ఆ కొడుకు విజయానందంలో ఉండగానే మాట తీసేసుకుంది. వాడు కూడా రెట్టించిన ఉత్సాహంతో ఓ అనేశాడు. అలా ఎప్పటికప్పుడు తల్లి చెప్పే ధైర్యవచనాలతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ఒక స్థాయికి వచ్చాడు. సార్, ఈ మందులు తెచ్చిపెట్టండి అని నర్సు పిలవటంతో ప్రస్తుతంలోకి వచ్చాడు శ్రీనివాస్. ఆపరేషన్ థియేటర్లో తల్లి ఉన్నదన్న సంగతి గుర్తొచ్చింది. ఎలా ఉంది ఆవిడకి? గొంతు తడారిపోతుండగా అడిగాడు నర్సుని. ఆపరేషన్ అయిపోయిందండి, కాసేపటికి రూమ్ షిఫ్ట్ చేస్తారు, బాగానే ఉన్నారు అని చెప్పింది. ఆ మాటలు తేనె పలుకుల్లా అనిపించాయి శ్రీనివాస్కి. కావాల్సిన మందులు తెచ్చి ఇచ్చేసి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు శ్రీనివాస్. తను చిన్నప్పుడు ఎన్నోసార్లు అల్లర్లు చేసే పేచీలు పెట్టి తల్లిని సతాయిస్తూ ఉండేవాడు. ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు ఉండి కూడా అమ్మ తనను ఏనాడూ విసుక్కోలేదు. మరి తనేం చేశాడు? ఆఫీసులోని టెన్షన్లన్నీ తల్లి మీద చూపించి విసుక్కున్నాడు. ఆ రోజు తనలా మూర్ఖంగా మాట్లాడి ఉండబట్టే తల్లి తన ఆరోగ్య పరిస్థితిని చెప్పలేదు. ఆఖరికి తన మూలంగా పరిస్థితి విషమించి ఆపరేషన్ దాకా వస్తే కూడా క్షీణించిన తల్లి ఆరోగ్యానికి బాధపడకుండా ఎవరో ఏదో అనేలా చేశావేంటమ్మా అంటూ తల్లిని నిలదీశాడే గాని ధైర్యం చెప్పలేదు. పాపం ఆ పిచ్చి తల్లి మాత్రం ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోతూ కూడా తింటున్నానా లేదా అని నా యోగక్షేమాలను అడిగింది. ఇదంతా ఆలోచించుకున్న శ్రీనివాస్కి తన మీద తనకే అసహ్యం వేసింది. ఆపరేషన్ పూర్తయి రూమ్కు తీసుకురాగానే రాత్రి పగలు తల్లినే కనిపెట్టుకునున్నాడు. ఒక 4 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చి నెమ్మదిగా కాస్త లేచి కూర్చుంది పార్వతమ్మ. కాస్త ఓపిక రాగానే కొడుకును దగ్గరికి పిలిచి, ఒరే బాబు, నేను పూర్వంలాగా కాదు నాన్న, అన్నీ మర్చిపోతున్నాను. నువ్వు పక్కన లేకుండా ఒక్కరితిని డాక్టర్ గారితో ఏం మాట్లాడతానో ఏమిటోనని భయం, ఒకదానికొకటి చెప్తానేమోనని జంకు. నీకన్నీ తెలుసు, నువ్వు పక్కనుంటే నాకు ధైర్యం, అందుకే ఆ రోజు నీకోసం ఎదురు చూస్తూ ఉండిపోయాను. అంతకుమించి ఏమీ ఆలోచించలేకపోయాను. తర్వాత ఆ మందులే వాడుతూ ఉండు, ఓ నెలపాటు ఏమొచ్చినా చెప్పొద్దు అన్నావు కదా, మందులు వేసుకుంటున్నాను కదా, ఏవో చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి. అసలే ఆఫీస్ గొడవలతో పాపం పొద్దున పోయి రాత్రి వస్తున్నావు. కోడలు కూడా ప్రసవానికి పుట్టింటికి వెళ్ళటంతో ఇంటి పనులు కూడా కొన్ని నీకు తప్పటం లేదు. అలాంటప్పుడు నిన్ను విసిగించకూడదని అనుకున్నాను, అంతేగాని నాకింత సీరియస్ అయ్యి నిన్ను ఇబ్బంది పెడతానని కానీ, నలుగురు నిన్ను ఆడిపోసుకుంటారని కానీ ఆలోచించక నిన్ను బాధ పెట్టాను, మనసులో పెట్టుకోకు నాన్న అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది.
తల్లి మాటలు విన్న శ్రీనివాస్ కరిగి నీరైపోయాడు. ఇక దుఃఖం ఆపుకోలేక తల్లి రెండు చేతులను తన ముఖానికి అదుముకుని వెక్కి వెక్కి ఏడ్చేశాడు. కాసేపటికి తేరుకుని, అమ్మా నాకెక్కడిదమ్మా మనసు, ఏరు దాటాక తెప్ప తగిలేశానన్నట్టు నిన్ను నీ ప్రేమను మర్చిపోయి ఆఫీస్ టెన్షన్ అని అదని ఇదని నీ అనారోగ్యాన్ని పట్టించుకోకుండా నీకు ఈ పరిస్థితి తీసుకొచ్చాను. కానీ అది ఏమీ పట్టించుకోకుండా ఇంకా నేనేదో నీ వలన బాధపడ్డానని, నాకేదో కష్టం కలిగిందని నువ్వు బాధపడుతున్నావు చూడు, నీదమ్మా మనసు, తల్లి మనసు, నువ్వే నన్ను క్షమించాలి అన్నాడు. అంత పెద్ద మాటలు ఎందుకు నాన్న? చిన్నతనంలో నేను నీ తల్లిని, నువ్వు నా కొడుకువి. నా ప్రేమ పరిమితం, అందులో ఎవరికీ భాగం లేదు. నేను అప్పటి తల్లిలాగానే ఉండిపోయాను. కానీ నువ్వు కొడుకుగా, ఆ తర్వాత ఉద్యోగస్తుడిగా, నిన్ను నమ్ముకుని వచ్చిన ఒక స్త్రీకి భర్తగా, పిల్లల బాధ్యత వహించే తండ్రిగా అంచెలంచెలుగా ఎదిగి అందరికీ నీ ప్రేమను సమపాళ్లలో పంచిస్తూ అందరికీ సమన్యాయం చేయాల్సిన గురుతర బాధ్యతను నిర్వర్తించే స్థాయికి చేరుకున్నావు. ఈ బాధ్యతను నిర్వర్తించటంలో నీకెన్నో సవాళ్లు, చికాకులు ఎదురవుతుంటాయి. అటువంటి సమయంలో నేనేదైనా తెలుసో తెలియకో చేసే పొరపాట్ల వల్ల నీకు కష్టం కలగచ్చు. నా చేతులతో పెంచిన దాన్ని నీ మనసు నాకు తెలియదా? నువ్వు చికాకుల్లో ఏదైనా అన్నా ఆ మాటను నేను మనసులో పెట్టుకుని బాధపడతానని ఎందుకు అనుకున్నావు నాన్న? అనవసరంగా మనసు కష్టపెట్టుకోకు అంటూ కొడుకు చెంపలు నిమిరింది ప్రేమగా. తల్లి మాటలు విన్న శ్రీనివాస్కి ఈ ఒక్క అనారోగ్యం అన్న మాటేమిటి? చాలాసార్లు చాలా విషయాల్లో ఆఫీస్కి వెళ్ళే తొందరలో ఉన్నాననో, అటు ఆఫీస్ నుంచి వచ్చిన అలసటనో, లేకపోతే టైంకి టిఫిన్ పెట్టలేదనో, అమ్మకు ఆ విషయంలో సంబంధం ఉన్నా లేకపోయినా కూడా ఎన్నోసార్లు తన అమ్మ మీద చీటికి మాటికి విసుక్కోవటం గుర్తొచ్చింది. అంతే, తనలో తనే కుంచించుకుపోయాడు. ఎన్నోసార్లు నిన్ను నీ మనసుని గుర్తించక నా స్వార్థంతో నిన్ను నిర్లక్ష్యం చేసినా కూడా తప్పించకుండా, తప్పు ఎంచకుండా దానిలో కూడా ప్రేమను మాత్రమే వెతుక్కున్నావు. తల్లి మనసుని నాకు తెలియచేశావు. నీ ప్రేమ పరిమితం అంటావేంటమ్మా? అపరిమితం, నిష్కల్మషం. నాకు అంతులేని ప్రేమనిచ్చిన దానివి నేను నీకేమిచ్చుకోగలనమ్మా అని మనసులో అనుకుంటూ ఆప్యాయంగా తల్లి నుదుటిన ముద్దాడాడు. తర్వాత, నీకు ఎంతో పనొత్తిడి, ఎన్నో చికాకులున్నా అన్నిటి మధ్య కూడా నన్ను చిన్నప్పుడు కంటికి రెప్పలా ఎలా చూసుకున్నావో ఇక నుంచైనా నేను నిన్ను అలాగే చూసుకోవటానికి ప్రయత్నిస్తానమ్మా అంటూ తేలికైన మనసుతో చిన్నప్పటి శ్రీనులాగా ఆప్యాయంగా తల్లి చేతులను ముఖానికి అదుముకున్నాడు Srinivas. Thank you very much. ధన్యవాదాలు.